ఉన్నదొక్క బ్రహ్మ ఆ బ్రహ్మమునందు రమించి ఆయన ఇప్పుడు ఆయనకి మర్యాద లేనివాడు అని మీరు ఎలా అంటారంటే బ్రహ్మమునందు రమిస్తున్నవాడు కాబట్టి ఇప్పుడు ఆయనకి మర్యాద అన్నమాట వర్తించదు కాబట్టి స్తోత్రమైంది కాబట్టి అనయము లుప్త క్రియాకలాపుండు మానహీనుండు మర్యాద లేనివాడు మత్త ప్రచారుండు ఎప్పుడు ఉగ్రంగా ఉంటాడు ఇది ఒక విచిత్రమైన విషయం అండి చాలా ఆశ్చర్యంగా ఉంటుంది బ్రహ్మజ్ఞానుల యొక్క స్థితి ఒక జ్ఞానికి మనకున్నట్టుగా కర్మలుంటాయా ఉండవు కాబట్టి ఇప్పుడు ఏమైంది లుప్త క్రియాకలాపుండు అన్నది దక్షుడు నిందించడానికి ఉపయోగించాడు కానీ అది ఏమైంది శివుడి పట్ల స్తోత్రం అయిపోయి లుప్త క్రియాక అనయము లుప్త క్రియాకలాపుండు మానహీనుండు మానహీనుడు అంటే ఎవరు శరీరము మీద భ్రాంతి ఉందనుకోండి ఇది నా శరీరం అనిపిస్తే దీనికి మంచి వేద్దాం దీనికి మంచి చొక్కా తొరుగుదాం మంచి పౌడర్ రాసుకుందాం అలా ఉందాం ఇలా ఉందాం ఇలా టై కట్టుకుందాం ఇలా కోట్ వేసుకుందాం అన్ని కోరికలు వస్తాయి ఏంటంటే రదికుమ శరీరం ఇది నేనా ఇది పడవా ఇందులో ప్రయాణించి ఈశ్వరుడి పాదాలు చేరుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది శరీరం శరీర ఇది ధర్మ సాధనం ధర్మానికి ఉపయోగించాలి తప్ప అంతకుమించి దీనికి అలంకారం ఏమిటర ఎందుకు దీని వినంత వ్యామోహం అని ఉన్నాడు అనుకోండి ఆయనకి మానహీనుడు ఏమిటంటే ఆయన ఇప్పుడు అలా ఉంటారు తల కదుకోరు సరిగ్గాను లేకపోతే ఎప్పుడు బోడిగుండు లేకపోతే ఇప్పుడు అలా తిరుగుతుంటాడు ఆయన పంచి చిరిగిపోయి ఉంటుంది ఆయన చొక్కా చిరిగిపోయి ఉంటుంది బయట వాడికి అలా కనిపిస్తుంది కానీ ఆయన మానహీనుడు కాడు ఆయనకి దేహ భావన లేదు కాబట్టి ఇప్పుడు మానహీనుడు అన్న దక్షుడు వాడిన మాట ఈశ్వరుడి పట్ల స్తోత్రమైంది మానహీనుడు రమణులు తపస్సు చేసిన తర్వాత కొంతకాలం బట్ట కట్టుకునేవారు కాదు దిగంబరులై తిరుగుతుండేవారు ఎవరో ఒకరు అడిగారు భగవన్ మీకు దేహభావన లేదు కానీ లోకం ఒకటి ఉంది కదా ఇంకా అది ఎదగలేదు కదా అందుకని మీరు కనీసం ఒక గోచి పెట్టుకుంటే బాగుంటుంది ఆల్ రైట్ లోకం నేను ఒక గోచి పెట్టుకుంటే లోకానికి బాగుంటే అది పెట్టుకోవడం వల్ల చిన్న నష్టం అలాగే పెట్టుకుంటాను గోచి పెట్టుకునేవారు మానహీ ఒక జ్ఞాని స్థితి ఎలా ఉంటుందో చూడండి వాళ్ళకి దాని మీద కూడా మమకారం ఉండదండి ఆ గోచి నిండా కన్నాలు ఉండేవి ఉంటే కోటీశ్వర్లు హైకోర్టు జడ్జీలు ఆయన ఆశ్రమం చుట్టూ తిరిగేవారు కోరుకుంటే ఇంత ఇచ్చే ఇచ్చేవాళ్ళు ఉంటారండి ఆయన గిరిప్రదక్షిణం చేస్తూ రక్కసిముళ్ళ పొదల్లోకి వెళ్ళి రెండు ముళ్ళు విరిచి ఒక ముళ్ళుకి ఒక ముళ్ళుతో కన్నం పెట్టి ఉన్న గోచి తీసేసి అందులోంచి లాగి ఈ ముళ్ళుకి ఎక్కించుకొని ఆ గోచికి ఉన్న కన్నం కుట్టేసుకొని మళ్ళీ గోచీ పెట్టుకుని వచ్చేసేవాడు కన్నాల గోచి కన్నాల గోచి అని పది మంది బాధపడకుండా అయితే ఆయనకు అది అక్కర్లేదు ఇప్పుడు ఆయన్ని మానహీనుడు అంటారా ఆత్మస్థితిగతుడు అంటారా అంతే వాళ్ళ స్థితి అనుభవులు ఆత్మస్థితిగతులైనటువంటి వారు అలా ఉంటారు మానహీనుండు అంటున్నాడు ఇప్పుడు అది నింద అయిందా స్తోత్రమైందా శంకరుడికి స్తోత్రమైంది మర్యాద లేనివాడు మర్యాద అన్నది ఎప్పుడు ఇస్తారు నిన్నటి రోజున మీరు విన్నారు పరీక్షిత్ వచ్చాడు మహానుభావుడు ఆయన తపస్సు చేసుకుంటున్నాడు శమీక మహర్షి ఎప్పుడు మర్యాద ఇస్తారు ఎవరో వచ్చారు తలుపు కొట్టారు లోపలకొచ్చారు ఇది పైకి భావన ఉంటే మీరు అవతల వారికి ఇస్తారు అసలు ఇంద్రియము ఏవీ పని చేయకుండా అంతటా ఒక్క బ్రహ్మమే కనపడుతున్న వాడికి రెండో వస్తువు ఎక్కడి నుంచి కనపడుతుంది ఇంకోళ్ళు వచ్చారని చెప్పడానికి ఉన్నదొక్క బ్రహ్మం బ్రహ్మమునందు రమించిపోతున్నాడు ఆయన ఇప్పుడు ఆయనకి మర్యాద లేనివాడు అని మీరు ఎలా అంటారంటే బ్రహ్మమునందు రమిస్తున్నవాడు కాబట్టి ఇప్పుడు ఆయనకి మర్యాద అన్నమాట వర్తించదు కాబట్టి స్తోత్రమైంది కాబట్టి అనయము లుప్త క్రియాకలాపుండు మానహీనుండు మర్యాద లేనివాడు మత్త ప్రచారుండు ఎప్పుడు ఉగ్రంగా తిరుగుతుంటాడు ఇది ఒక విచిత్రమైన విషయం అండి చాలా ఆశ్చర్యంగా ఉంటుంది బ్రహ్మజ్ఞానుల యొక్క స్థితి కావ్యకంఠ గణపతి ముని అరుణాచలంలో తిరుగుతుండేవారు శై పరమశివుడికి చె గురించి చెప్పేటప్పుడు అరుణాచలాన్ని అనుసంధానం చేస్తే ఆ నామము విన్నంత మాత్రము చేత పాపములు పటాపంచలు అవుతాయి అందుకని అరుణాచలాన్ని ఎక్కువ కలుగుతున్నావు ఇవాళ కావ్యకంఠ గణపతి ముని కంచిలో ఉండేవారు అమ్మవారి దర్శనం అయింది ఆయనకి కంచి కామాక్షిదేవి ప్రత్యక్షమైంది ప్రత్యక్షమై నువ్వు నే నా దర్శనము నీవు పొందడం వల్ల నువ్వు సమస్త శక్తులు నీ స్వాధీనమయ్యాయి కానీ నువ్వు ఇక్కడ ఉండకు అరుణాచలం వెళ్ళిపోవు పిచ్చివాడు తిరిగినట్టు తిరుగుతుండు అంది అంటే ఆయన నడుస్తూ ఉంటే ఆయన చూస్తుంటే ఎలా ఉండేదంటే కావ్యకంఠ గణపతి మీది కాదు శేషాద్రి స్వామి వారు శేషాద్రి స్వామి వారు తిరుగుతుంటే అందరు అనుకునేవారు ఎవటో బాబా అంత ఉగ్రంగా ఉంటాడు అలా తిరుగుతుంటాడు అనుకునేవారు ఆయన తనకున్న శక్తులు బయటపడకుండా ఇలా కూర్చుని ఉండేవారు ఎప్పుడు ఇప్పటికీ మీకు అరుణాచలంలో కొన్ని కొన్ని క్యాంటీన్స్లో కనపడతాయి వారి పేరు మీద ఆశ్రమం ఉంది ఇప్పటికీ రాత్రింబ వాళ్ళు ఆ సమాధిలోంచి శక్తి తరంగాలు బయటికి ప్రసారం అవుతూ అంటారు ఈసారి నాతో వచ్చిన వాళ్ళు వంద మంది అరుణాచలంలో శేషాద్రి స్వామి కాటేజెస్లోనే ఉన్నారు అందుచేత మ ఉన్మత్త ప్రియుండు ఇప్పుడు చెప్పండి మత్తప్రచారుడు ఆయన ఎలా ఉంటాడు చూడడానికి ఉగ్రంగా తిరుగుతున్నట్టు ఉంటాడు కారణం ఏమిటి అసలు బాహ్య సంబంధం ఏమీ లేదు ఎప్పుడు బ్రహ్మమునందు రమించిపోతూ ఆనందంతో తిరిగేస్తుంటాడు వెర్రి ఆనందంలో ఉన్నాడు అనుకోండి వాడు పిచ్చర్లే ఉంటాడు మీరు ఎప్పుడైనా చూడండి ఓ పిల్లాడు ఎక్స్పెక్ట్ చేయలేదు వాడు అసలు ఎప్పుడు నోరు విప్పి మాట్లాడ్డు ఎప్పుడు చూసినా ఇలా రైటింగ్ ప్యాడ్ ఎట్టుకుని ఇలా ఓ లెక్కలు చేసేస్తుంటాడు ఆ పిల్లాడికి తండ్రి ఫోన్ చేశాడు ఒరే హైదరాబాద్ నుంచి ఇప్పుడే తెలిసింది న్యూస్ లో నీకు స్టేట్ ఫస్ట్ వచ్చింది తను ఎప్పుడు నోరెత్తిన మాట్లాడని పిల్లాడి అపార్ట్మెంట్ లో ఒక్కసారి ఆహో ఓహా నరిచాడు బయటికి వచ్చిన నిక్కర వేసుకుని పరిగెత్తుకుంటూ వచ్చేశాడు వాళ్ళ తలుపులు కొట్టేశాడు వీళ్ళ తలుపులు కొట్టేశాడు వాచ్మెన్ ని కౌలించేసుకున్నాడు ఎదురుంటి వాడు కుక్కని అక్కడ అక్కడెక్కడ వెళ్ళిపోతున్న పిల్లని ఎత్తేసుకున్నాడు వీడు వీడికి ఏమో ఎదుపట్టిందో బాబు చదివి చదివి పిచ్చి వచ్చేసింది అనుకుంటారు ఎందుకు అలా ఉన్నాడు వాడు వాళ్ళ గొప్ప ఆనందాన్ని పొందేశాడు వాడు యోగరతో సంగరతో వా వాగ విహీన బ్రహ్మని నమతే చిత్తం నందందతి నందందతి ఆ బ్రహ్మానందమును పొందినటువంటి వాడు అలా తిరుగుతూ ఉంటాడు అందుచేత శంకరుడు బ్రహ్మానందములు పొందుతున్నవాడు ఆత్మ ఎందు స్థితిగతుడు ఆత్మస్వరూపి ఇంత పెసర కల్తీ అందులో ఉండదు కాబట్టి ఇప్పుడు ఆయన నిర్గుణ చైతన్యమై ఉన్నాడు లింగస్వరూపి అయి ఉంటాడు అందుకే అందుకని ఆయన ఎలా ఉంటాడు ఉన్నత్తప్రచారుండు ఉన్మత్త ప్రియుండు ఇదో విశేషణం వేసి పారాడు ప్రత్యాలకు ఇష్టం రా నువ్వంటే మామూలు వాళ్ళు ఎవరు నీకు ఇష్టపడరా ఆయన ఉన్మత్త ప్రియుండు ఉన్మత్తుడు అంటే ఎవరో తెలుసా ఆయనకి శివాతత్ర శతనామ స్తోత్రంలో అదో పేరు ఉన్మత్త ప్రియాయన మహా అందుకే ఉమ్మెత్త పూలతో పూజించి ఎవరికీ లేదు శివుడి కోడికి పిచ్చివాణ్ణి మీరు ఎప్పటికీ అర్థం చేసుకోలేరు ఎందుకని అంటే వాడికి ఏదో భావన ఉంటుంది కానీ వాడు చేస్తున్న పని మీకు అర్థం కాదు అలాగే బ్రహ్మజ్ఞాని చేసేటటువంటి పని మీకు అర్థం కాదు